అంటే ఎవరు అసలు? ఎవరి పేరు మీద, ఎవరి మీద పేరు మీద ఆలయం నిర్మించబడింది?
ఇంద్రద్యుమ్న మహారాజు భార్య పేరు మీద మాతాజీ.
ఇంద్రద్యుమ్న ఆయన భార్య కదా మాతాజీ.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. రాజుగారి భార్య కదా, అందుకని ఆమె పేరు మీద గుండీచా టెంపుల్ పెట్టారనమాట. అయితే ఈ రోజు విశేషం ఏంటి అంటే, జగన్నాథునికి మన స్నానయాత్ర చేసి ఆయన అస్వస్థుడయ్యాడని అందరి దర్శనాలు ఆపేసి మూలికలతోటి ఆయనకంత ట్రీట్ చేసి ఆ టైంలో స్నానం వల్ల అంత దీర్ఘ వన్ నాట్ ఎయిట్ కుండలతో స్నానం చేస్తారు కదా, ఎక్కడన్నా ఆ కలర్స్ పోయినా కూడా న్యాచురల్ కలర్స్ తోటి మళ్ళీ ఆయనకు తుది మెరుపులు దిక్కి ఇంకా రేపు స్వామి రథం మీద ఎక్కేందుకు సన్నిహితమైన రోజు అన్నమాట ఈరోజు. ఈ రోజును ఏం చెప్తారంటే నేత్రోత్సవం అంటారు. అంటే ప్రజల్లోనూ ఈ రోజు భగవంతుని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. ఏం చేస్తారంటే అక్కడున్న ఉమ్, పూజారులు స్వామికి చాలా విలువైన నగలని, అద్భుతమైన వస్త్రాలను, తర్వాత మంచి భోజ్య పదార్థాలు వీటన్నిటిని ఆయన్ని ఆయనకు సమర్పించుకుంటారనమాట. ఇక జరగబోయే రథయాత్రలో భ- భగవంతుడు బయలుదేరుతున్నాడు కాబట్టి ఇది నాంది వాచకంలాగా. అయితే ఆయన మరి ర- రథంలో బయలుదేరి ఆయన ఎక్కడ వెళ్తారు? జగన్నాథ మందిరం నుంచి రెండు మైళ్ళ దూరంలో ఉన్నటువంటి గుండిచా ఆలయంలోకి వెళ్ళి అక్కడనే వారం రోజులు విడిది చేస్తారనమాట. అందుకని వా- వాళ్ళు గుండిచా టెంపుల్ కూడా క్లీన్ చేయాలి. ఈ గుండిచా టెంపుల్ యొక్క క్లీనింగ్ గురించి చాలా అద్భుతంగా చైతన్య చరితామృతంలో మధ్యలీలలో చెప్పబడింది అనమాట. కృష్ణరాజ్ ఆ, గోస్వామి, కవిరాజ్ గోస్వామి చాలా చక్కగా వర్ణించారు. ఈ ఇక రథయాత్ర మొదలవుతుందనంగా చైతన్య మహాప్రభులో ఎంత ఉత్సాహం. ఆయన ఏం చేశారంటే ఒక ముగ్గురు వ్యక్తులను పిలిచారట. ఎవరా ముగ్గురు వ్యక్తులు అంటే ఆ క- అది సార్వభౌమ భట్టాచార్య, జగన్నాథ్ మందిరంకి సూపరింటెండెంట్ ఆ అధికారిని పిలిచారు. ఇంకా ఆయన ఎవరింట్లో ఉన్నారు? క- చైతన్య మహాప్రభు ఒక బ్రాహ్మడి పేరు చెప్పాను నేను మీకు పోయినసారి.
ఎవరో మిశ్రా మాతాజీ.
కాశీ మిశ్రా సగం చెప్పారు. ఓకే, కాశీ మిశ్రా. ఈ ముగ్గురిని పిలిచి జగన్నాథుడు వచ్చి ఈ మందిరంలో నివసించబోతున్నారు, అందుకని నాకు ఒక్క కోరిక ఉంది, ఈ మందిరాన్ని నేను నా అనుచరులతో కలిసి దాన్ని పరిశుభ్రం చేయాలనుకుంటున్నా, దానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతారనమాట. అడిగినప్పుడు ఆ ఉన్నతాధికారి అంటాడు, అయ్యో త- స్వామి, నువ్వు మమ్మల్ని పర్మిషన్ అడుగుడు ఏంటి, నువ్వు దేవాది దేవుడివి, నువ్వు మాకు ఆజ్ఞలు ఇవ్వు, మీ నీ ఆజ్ఞ నెరవేర్చేందుకు మేము స- ఎల్లకాలం స- రెడీగా ఉంటాము. అదిగాక రాజుగారు కూడా మాకు అందరికి ఆజ్ఞ ఇచ్చింది ఏంటంటే, మీది మీరు ఏది చెప్పినా కూడా దానికి ఎదురు చెప్పకుండా మీకు సహకరించాలని చెప్పారు.
తప్పకుండా చేసుకుందామని చెప్తారనమాట. చెప్పి, కానీ ఇంత పెద్ద మందిరాన్ని క్లీన్ చేయాలి అంటే నువ్వు దేవాది దేవుడు, నీకెందుకు అయ్యా, నువ్వు మాకు చెప్పు మేము చేస్తామని. కానీ చైతన్య మహాప్రభు ఒప్పుకోరు. ఆయన ఆయన స్వహస్తాలతో చేయాలనుకుంటారు అనమాట. అప్పుడు వాళ్ళు ఈ అధికారి, ఆలయ అధికారి చెప్తారు, సరే నాకు కొంచెం సమయం ఇవ్వండి, ఎందుకంటే నేను వందకు పైగా చీపుర్లు, కొత్త కుండలు ఇవన్నీ తెప్పించాలి నేను. ఎందుకంటే చీపుర్లు క్లీనింగ్ కావాలి, కుండలేమో వాటర్ తీసుకుపోయి మళ్ళీ కడిగేందుకు కూడా కావాలి కదా అని అడుగుతాడు అనమాట. అవి నేను అరేంజ్ చేస్తా, నాకు ఆజ్ఞ ఏంటి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఇంకా చైతన్య మహాప్రభుకు మహా టెన్షను, ఆరాటం. ఇంకా మనకి ఏదన్నా ఒక తెల్లారి ఇంకేదన్నా ఒక మనకిష్టమైన సంఘటన జరగబోతుందంటే మనకు ఎంత రెస్ట్లెస్గా ఉంటాం, నిద్ర పట్టదు, ఒక చోట కాలు నిలవదు. ఆయన అందరికంటే ముందు లేచి స్వయంగా ఆయన తన అనుచరులందరినీ నిద్రలేపారట. లేవండి లేవండి లేవండి, ఈరోజు మనం గుండిచ మందిరంకి వెళ్ళాలి, అక్కడ మందిరంలో మనం మొత్తం క్లీన్ చేసి స్వామికి స్వాగతం ఇయ్యాలి అని చెప్తారట. చెప్పి వాళ్ళు లేచినాక స్నానాదులైనాక జగన్నాథుడి ప్రసాదమైన చందనాన్ని వాళ్ళందరికీ దేహానికి రాస్తారనమాట. అంటే అంత పర్సనల్ కేర్ తీసుకుంటారు వాళ్ళ మీద. ఇంకా భగవంతుని యొక్క ప్రసాదంగా వీళ్ళందరూ స్వీకరిస్తారనమాట. తీసుకొని ఇంకా అందరూ బయలుదేరుతారు. గుండిచ మం మందిరం చాలా మంది చూసుంటారు. ఇప్పుడు మీరు జగన్నాథ్పురి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా గుండిచ టెంపుల్కి వెళ్తారు. మేము చార్ధామ్ యాత్ర వెళ్ళినప్పుడు, జగన్నాథ్పురికి వెళ్ళినప్పుడు అది రిటర్న్ రథయాత్ర, గుండిచ టెంపుల్లోనే దర్శనం అయింది మాకు. రెండు మూడు దర్శనాలు అయ్యాయి దేవుడి దగ్గర వెళ్ళినప్పుడు. సో వీళ్ళు ఏం చేశారంటే చైతన్య మహాప్రభు తర్వాత ఆయన అను అనుచరులందరూ కలిసి ఫస్ట్ గర్భగుడి ఎక్కడైతే స్వామిని విరాజమానం చేస్తారో ఆ గర్భస్థలి, ఆ దాని మీద ఆయన కూర్చునే సింహాసనాన్ని అదంతా కూడా చాలా చక్కగా దాన్ని శుభ్రం చేశారు. ముందు వాళ్ళు చీపుర్లతో ఊడ్చేసేసి తర్వాత ఆ పూ గుళ్ళో ఉండే అక్కడక్కడ ఉండే బూజును, ఆ ఏదైనా ఎక్కడ ప్రదేశాలు అపరిశుభ్రంగా ఉంటే అవన్నీ చాలా క్షుణ్ణంగా చూస్తూ వీటన్నిటికీ పర్యవేక్షణత ఎవరి ఆధ్వర్యంలో జరిగిందే మళ్ళీ చైతన్య మహాప్రభు ఆధ్వర్యంలోనే. ఎక్కడన్నా ఏదైనా క్లీన్ కాకుండా ఉందా అని అంత జాగ్రత్తగా చూస్తూ మొత్తం క్లీన్ చేస్తారనమాట. క్లీన్ చేసిన తర్వాత వాళ్ళు కుండల్లో నీళ్లు తీసుకొచ్చి వాటన్నిటిని కడుగుతారు. అట్ల ముందు గర్భగుడి చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు కీర్తనాస్థలి ఎక్కడైతే స్వామికి అందరు భక్తులు చేరి కీర్తనలు వినిపిస్తారు, కీర్తనలు ఆఫర్ చేస్తారు, ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రపరుస్తారు. శుభ్రపరిచినాక మళ్ళా భోగశాలకు వెళ్తారు. ఎక్కడైతే ఆ జగన్నాథుడికి ఆ భోగం, జగన్నాథుడి భోగం ప్రపంచ ప్రసిద్ధిగాంచిందనమాట. ఆయనకి చెప్పని భోగ భోగ ఇస్తుంటారు, మాటి మాటికి కొత్త ఆఫర్ చేస్తూనే ఉంటారు అనమాట జగన్నాథుడికి.
అటువంటి ఆ భోగశాలను కూడా చాలా నిశితంగా పరిశీలించి ఎక్కడ దుమ్ము కానీ ఏది లేకుండా దాన్ని క్లీన్ చేస్తారనమాట. క్లీన్ చేసినాక పడ్డ ఈ చెత్త చెదారం ఇదంతా ఉంటుంది కదా, చైతన్య మహాప్రభు ఏం చేస్తారంటే ఆయన ఉత్తరీయంలో దాన్నంతా కలెక్ట్ చేసి బయట ఒక కుప్పలాగా పోస్తారనమాట. అయితే దీంట్లో కృష్ణరాజు కృష్ణదాస్ కవిరాజు ఏం చెప్తారంటే, ఆ రకంగా వేసిన చెత్త ఉంటుంది కదా, చైతన్య మహాప్రభు కలెక్ట్ చేసిన చెత్త మిగతా అందరు డివోటీస్ కలిసి చేసిన చెత్త కంటే ఎక్కువ ఉంటుందని. అండ్ అది చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుందట అంటే, మహాప్రభు రెండు చేతులతో చేశాడా వంద చేతులతో చేశాడా క్లీనింగ్ అనిపించింది. అంత అత్యుత్తమైనటువంటి ఉత్సాహము, భక్తి వీటన్నిటితోటి ఆయనే చేస్తారు. ఇప్పుడు మహాప్రభు యొక్క మూడ్, భావన ఎట్లా ఉందట అంటే, మధ్య మధ్యలో ఆయనకు కళ్ళలో బాష్పాలు దొర్లిపోతుంటాయి అనమాట. ఆ బాష్పంతో భగవంతుని కూర్చుని ఆ ఆ గర్భ స్థలాన్ని వీటిని కూడా ఆయన కన్నీళ్లతో అభిషేకిస్తుంటారు. అంత తీవ్రమైన భావావేశంలో ఉంటారనమాట ఆయన. ఈ రకంగా ఉండి ఇంకా తర్వాత వాళ్ళు వాళ్ళందరూ కూడా చైతన్య మహాప్రభును ఆధార ఆదర్శంగా తీసుకొని వాళ్ళ పై వస్త్రాలతోటి మొత్తం క్లీన్ చేసి చాలా శుభ్రంగా ఎక్కడ కూడా ఇంత దుమ్ము దుబ్బ లేకుండా అంత క్లీన్ చేస్తారనమాట. అది ఎంత ఎందుకు చేస్తున్నారు అంటే, భగవంతుడికి భగవంతుడు ఉండే స్థలానికి ఏది వ్యత్యాసం లేదు. ఆ మనకు భగవంతుని ఆలయంలో ఉన్నప్పుడు కేవలం ఎదురుగా ఉన్న ఆ మూర్తులే అర్చామూర్తులే కాదు, మొత్తం గుడి గుడి పరిసరాలు కూడా అదే రకంగా మనకు చాలా ముఖ్యమైనవి. అంటే ఆధ్యాత్మికతను పంచే పరిసరాలు కాబట్టి అవి చాలా పవిత్రమైనవి. అందు అందుకని సామాన్యంగా గుళ్ళల్లో ఆ వాళ్ళు ఏమని చెప్తుంటారు, ఫోటోలు తీయొద్దని, తర్వాత మొబైల్ వాడొద్దని. ఎందుకంటే ఆ ప్రదేశం యొక్క శాంక్టిటీని, వాటి యొక్క పవిత్రతను మనము భగ్నం చేయకూడదు. అంతేగాక బయటికి వచ్చామనుకోండి, ఆ లోపల గుడి గుడిలో ఉన్నాడు కదా దేవుడు బయట చూడబోతున్నాడా అని దాన్ని అశుభ్రం చేయడము, తిన్న అరటిపండు పడేయము, అట్లన్నీ కూడా మనము చేయొద్దు. ఆలయంలో ప్రతి అణువులో కూడా భగవంతుడు ఉంటాడు కాబట్టి దాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. దీని సింబాలిక్ మన ఆచార్యులు ఏం చెప్తారు అంటే, ఏ రకంగా అయితే చైతన్య మహాప్రభు అత్యంత శ్రద్ధతో నిష్ఠతో గుండీచా మార్జనం చేశారో, అదే రకంగా భగవంతుని మన హృదయంలోకి ఆహ్వానించాలి అంటే, స్వామి వచ్చి మన గుండెల్లో ప్రవేశించాలంటే ఆ ప్రదేశము పవిత్రంగా ఉండాలి, ఉంచుకోవాలి. దానికి ఎట్లా అంటే ఈ నా మనం నామ జపంతో, నిత్యం భాగవత శ్రవణంతో, భగవంతుని యొక్క నామాలను కీర్తించడంతో మన హృదయాన్ని కూడా మనము పవిత్రంగా ఉంచుకోవచ్చు. అప్పుడు ఆ జగన్నాథుడిని రథంలో పెట్టి ఊరేగిస్తూ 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 గుండీచా మందిరంలో తీసుకొచ్చి ఎట్లయితే ప్రతిష్ఠిస్తారో అదే రకంగా భగవంతుని మనం ఆహ్వానిస్తూ మన హృదయాన్ని పవిత్రం చేసుకుంటూ ఆయన్ని హృదయంలో స్థానం ఇచ్చి ఆయన మన హృదయంలో ప్రవేశించేటట్టుగా మనం మనల్ని అర్హుల్ని చేసుకోవాలి. ఇది గుండి గుండిచా మందిర మార్జనం యొక్క ప్రాముఖ్యత అన్నమాట. శిలా ప్రభుపాదుల వారు అందరి శిష్యులకు దీని యొక్క ఇంపార్టెన్స్ చెప్పబట్టి ప్రతి ఒక్కళ్ళు మన దగ్గర ఇస్కాన్లో గుండిచా మార్జనం అందరం టెంపుల్ని ఆ రోజు ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తారనమాట. కొన్నిసార్లు ఏంటంటే మామూలుగా మనం క్లీన్ చేసుకుంటాం కానీ డీప్ క్లీనింగ్ ప్రతిరోజు మనకు వీలు కాదు. అందుకని ఇట్లాంటి ఈ ఈ సందర్భంలో మూలల నాలుగు మూలల నుంచి కూడా ఎక్కడైనా దుమ్ముందా అని చూసుకొని మరి చాలా శుభ్రంగా పెడతారు. రెండోది ఏంటంటే ఆ స్వామి రాబోతున్నాడు కాబట్టి ఆ ప్రదేశాన్ని అద్దంలాగా ఉంచి ఆయనకు ఆనందం కలిగించాలనే ప్రయత్నం. సో మనం కూడా మన మందిరాల్ని, మన హృదయ మందిరాల్ని అదే రకంగా శుద్ధీకరణ చేసుకుంటూ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ స్వామిని ఆహ్వానిద్దాం. హరే కృష్ణ. ఆ నేను చిన్న ఆర్టికల్ చదువుతా ఈ జగన్నాథ్ గురించి, మేము రథయాత్ర గురించి. తెలుగులోనే ఉంది లక్కీగా. జగన్నాథ రథయాత్ర అంటే ఏంటంటే బాహ్యంగా ఎంతో వేడుకతో వైభవంగా సాగే ఈ రథయాత్ర వెనుక ఒక చక్కటి సందేశం దాగి ఉంది. ఏంటట అంటే భగవన్ నిర్మాణమైనటువంటి మానవ శరీరం అనే రథంలో భగవంతుడు జ్యోతి స్వరూపుడై వెలుగొందుతున్నాడు. మనందరిలో పరమాత్ముడు ఆయనే ఉన్నారు కదా. రథం ఎంత వైభవంగా అలంకరింపబడినా లోపలున్న మూర్తికే వెలుగు ఉంటుంది. అంటే ఈ బాహ్య అలంకరణల కంటే ఆ స్వామికి ఎంత ఇంపార్టెన్సో అదే రకంగా మన దేహంలో మనం ఎంత అలంకరణ చేసుకున్నా మనలో ఉండే ఆ స్వామికే ఆ ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. అది మనం గమనించుకోవాలి. తర్వాత ఎప్పుడైతే మన లోపల ఉన్నటువంటి భగవంతుడి మీద మనం దృష్టి సారించుకుంటామో అప్పుడే మన ప్రయత్నాలు, మన జన్మ సాఫల్యమవుతుంది. మనం కథ కూడా చెప్పుకున్నాం కదా, పంజరం, బంగారు పంజరంలో పక్షిని పెట్టుకొని ఆవిడ పంజరానికి పాలిష్ చేసి అన్ని చేస్తుంది. అన్ని చేసే ప్రయత్నాల్లో ఆ పంజరాన్ని తీసుకునే శ్రద్ధలో కొంచెం కూడా పక్షి మీద తీసుకోకపోతే ఆ పక్షి కొన్నాళ్లకు ఆహారం లేక పోషణ లేక చనిపోతుంది. సో మనం ఏంటంటే బాహ్య తొడుగులా కాకుండా అంతరంగంలో ఉన్నటువంటి స్వామికి మనము ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్తున్నారు. ఇక్కడ చక్కటి అనమాట. పురములెల్ల ఊరేగును జగమునందు పురేషునందు కలవు సకల జగమ్ములు. అంటే ఆయన అందరి ఈ రథంలో తిరుగుతున్నారు కదా, ఈ సమస్త ప్ర ప్రదేశాలు, అన్ని ప్రదేశాలు కూడా మళ్ళీ ఆయన శరీరంలో ఉన్నాయని చెప్తూ, మానవ దేహాలు ఏంటంటే మనం ఏమనుకుంటామంటే నేను ఇండిపెండెంట్ అనుకుంటాం మనం, కానీ యాక్చువల్గా మన స్వతంత్రం కాదు. స్వతంత్ర అన్ని ఆ సర్వేశ్వరుడి చే సం- ఆయన యొక్క చేతుల్లోనే సమస్త లోకాల ఒక కదలిక ఉంటుందన్నమాట. ఆ, మనం ఆ, మన ఏదో చెప్పుకుంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని, భగవంతుని ఆజ్ఞ లేకపోతే ఆకైనా కదలని మనం చెప్పుకుంటాం కదా. అదే రకంగా ఇక్కడ కూడా ఏంటంటే మనం స్వతంత్రం అనుకుంటున్నాం, కానీ మనకు తెలియకుండానే మనల్ని నడిపించేది కూడా ఆ ఈశ్వరుడు, ఆ దేవాది దేవుడు. ఆయన శక్తి వాళ్ళనే మనం మాట్లాడుతున్నాం, కూర్చుంటున్నాం, తింటున్నాం, కదలగలుగుతున్నాం. ఈ శక్తి, ఈ జీవశక్తి ఇచ్చింది ఆ భగవంతుడు. అది కానీ మనం ఏంటంటే కొన్నిసార్లు అజ్ఞానం వల్ల మనల్ని నడిపించే శక్తి వేరే ఉంది అన్న విషయాన్ని మర్చిపోయి మేము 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 అని మనం అనుకుంటాం అన్నమాట. ఈ రకమైనటువంటి అజ్ఞానాన్ని తొలగించుకోవాలి అంటే మనకు భక్తి మార్గం మనకు సహాయం చేస్తుంది అనమాట. ఆ ఉపనిషత్తుల్లో, భాగవతంలో పురంజన ఉప పురంజన ఉపాఖ్యానం అది కూడా మనకు వస్తుంది. పురంజనుడు అంటే ఇన్- ఆ నవద్వారాలు ఏంటి, వాటి గురించి చాలా చక్కటి వివరణ శ్రీమద్ భాగవతంలో ఫిఫ్త్ క్యాంటోలో వస్తుంది. ఫిఫ్త్ సిక్స్త్ నాకు సరిగ్గా గుర్తులేదు. దీంట్లో అది వచ్చి మనం డీటెయిల్గా చదువుకుందాం. అంటే మన దేహాన్ని ఒక పురంతో పోల్చి, అమ్మా ఫోర్త్ లోనా?
ఫోర్ క్యాంటో సెకండ్ లో వస్తుంది. ఫోర్త్ క్యాంటోలో సెకండ్ లో సెకండ్ దాంట్లో వస్తుంది.
Thank you. అదే నేను అంటే భక్తి వైభవం చేసినప్పుడు చేసిన ఎందులో వచ్చింది నాకు గుర్తులేదు, అందుకే thank you తల్లి. ఫోర్త్ క్యాంటోలో వస్తుంది. అంటే మన దేహాన్ని ఒక పురంతో పోల్చి ఆ ద్వారాలు, తర్వాత సైన్యాలు అన్నిటి గురించి చాలా డీటెయిల్గా వస్తుంది అనమాట. ఈ వీటన్నిటి గురించి ఎందుకు చెప్తున్నారు అంటే మానవుడి శరీరానికి, అంటే శరీరం అని ఈ రథానికి జ్ఞానేంద్రియాలు, పంచేంద్రియాలు కదా, పంచ జ్ఞానేంద్రియాలు గుర్రాలు అన్నమాట. ఆ మనస్సు ఏంటి? పగ్గం. తర్వాత బుద్ధి అనేది మనల్ని నడిపించే సారథి. ఈ రకంగా ఉంటాయన్నమాట. మనం చేసే పుణ్యాలు పాపాలేమో ఆ రథానికి ఉండే చక్రాలు, తర్వాత కర్మేంద్రియాలు మనం ఎన్నుకునే మార్గము, తర్వాత ఈ సప్త ధాతువులు ఉంటాయి కదా దేహంలో మన సప్త ధాతువులు, అవి ఏంటంటే ఆ ఆవరణలు అవన్నిటిని కూడా ఏర్పరుస్తాయి. ఈ రకంగా మన దేహాన్ని ఈ ప్రకృతితో పోల్చి చాలా చక్కగా ఈ పురంజనోపాఖ్యానాన్ని చెప్తారు. మనం అది వచ్చినప్పుడు మనం ఇంకా డీటెయిల్గా చదువుకుందాము. హృదయ రథంలో హృదయ సింహాసనాన్ని అధిష్ఠించిన పరమాత్మ దర్శించమని రథయాత్ర మనకు ప్రబోధిస్తుంది.
మనం అందరం భగవంతుడిని దర్శ దర్శించుకోలేము. కొందరికి ఆలయంలో అనుమతి ఉంది ప్రవేశానికి, కొంతమందికి లేదు, అన్య మతస్థులకు లేదు. వాళ్ళందరూ కూడా భగవద్ దర్శనం ఇచ్చేందుకు స్వామి ఆ రథం మీద విరాజమానుడై అందరి బయట అందరి ముందు బయటికి వస్తారనమాట. అదే రథయాత్ర మనకు చెప్తుంది ఏంటంటే, మన మనసులో ఉండే ఆ స్వామిని మనం దర్శించుకోండి, రథం మీద ఉన్న దేవాదేవుని దర్శించుకోండి అని చెప్తుంది. చెప్తూ ఇంకేం చెప్తున్నాయంటే వేదాలు మనకు, ఈ ఆధ్యాత్మ జీవనంలో మనకు సోమరిపాటు సోమరితనం ఉండకూడదు అని చెప్తుంది అనమాట. మన ఈ జీవితాన్ని నడిపించడంలో, ధర్మాచరణలో మనం సరైన మార్గంలో ముందుకు వెళ్ళాలి అని మనకి వేదాలు చెప్తున్నాయి అన్నమాట. ఎప్పుడైతే మనము ఈ శరీరం అనే రథాన్ని చీపురుతో ఊడుస్తారు కదా, బంగారు చీపురుతో ఎవరు రాజుగారు రథయాత్ర ముందు, అదే రకంగా మనం కూడా ఏంటి అంటే మన శరీరం అనే ఈ రథాన్ని మంచి మంగళకరమైన భావనతోటి, శుభ సంకల్పాలతోటి అందరికీ మంచి చేద్దాము, అందరికీ సహాయం చేస్తాము, నాకు తోచినంత మటుకు నేను దాన ధర్మాలు చేస్తాను, ఈ రకంగా శుభ సం సంకల్పాలు తీసుకొని అందరు సర్వేజన సుఖినోభవంతు అనుకుంటే కదా, మంగళకర మంగళకరమైన భావనలు, నేను మంచిగా ఉండాలి, నా పొరుగువాడు కూడా బాగుండాలి, అటువంటి భావనలు ఉంటే మన మనసు ఆటోమేటిక్గా శుద్ధి అవుతుంది అనమాట. మనలో ఉండే మలినాలు ఏంటి? ఈర్ష, అసూయ, ద్వేష, ఇవన్నీ కదా ఆరు గుణాలు. అవేమీ లేకుండా మనకు మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తనతో శుభ్రం చేసుకుంటాం అనమాట. అప్పుడు మనం చేసే ప్రయత్నాలకు పరిపూర్ణత సిద్ధిస్తుంది అని చెప్తుంది అనమాట ఈ ఆర్టికల్. కట్టెల యందు అగ్ని వలె సకల ప్రాణుల యందు నేను అంతర్యామిగా ఉన్నట్టు దే జీవుడు గ్రహించినంతనే అతనిలోని అజ్ఞాన రూపమైన మోహం తొలగిపోవును అని భాగవతంలో థర్డ్ క్యాంట్ మూడవ స్కందం నైన్త్ అధ్యాయము ముప్పై రెండు శ్లోకంలో భగవంతుడు స్వయంగా చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు ఆ కట్టెల్లో ఉండే అగ్ని అది ఆటోమేటిక్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ వాటేమంటారు రాళ్ళను రాళ్ల ఘర్షణతోనూ అగ్గిపుల్లతోనూ ముట్టించినప్పుడు ఆ అగ్ని ఎట్లా ప్రజ్వరిల్లుస్తుందో, అదే రకంగా మనలో ఉండే మోహం తొలగిపోతే, అజ్ఞానం తొలగిపోతే భగవంతునిలో ఉండే ఆ భగవంతుడనే అగ్ని మనము దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ కర్ర ఎందుకు వచ్చిందంటే మరి మన జగన్నాథుడు ఎవరు అనే దారు బ్రహ్మం కర్రతో చేసబడి చేయబడింది శ్రీమూర్తి కదా. అందుకని దారు బ్రహ్మంగా కీర్తించబడే జగన్నాథుడు మనకు అంతర్లీనంగా ఇండైరెక్ట్ గా చాలా నిగూఢంగా ఇస్తున్న సందేశము అదే అన్నమాట. రథోత్సవ సమయంలో రథము, చక్రాలు, రథం వెళ్ళే మార్గము, ఈ మూడు కూడా స్వయంగా జగన్నాథుడు. అది మనందరికీ తెలుసు. ఆయన అనుకునేదాకా, ఆయన పర్మిషన్ ఇచ్చేదాకా ఎంత పాండాలు అక్కడున్న భక్తులందరూ ప్రయత్నించినా స్వామిని ఇంచు కూడా కదిల్చలేరు. అయిందా? సరే, అతి కష్టం మీద ఆయన రథం మీద పెడతారు. రథం మీద పెట్టినాక పోనీ అప్పటికైనా కదులు కదులుతాడా జగన్నాథుడు? మధ్యలో ఆగిపోతాడు. ఇంకా కదలనే కదలడు. ఆయన కదిలేదాకా వాడు వెయిట్ చేయాల్సిందే, అంతేగా నేను ముందుకు నెట్టరు. అంటే ప్రతిదీ కూడా భగవంతుని యొక్క ఆధీనంలోనే జరుగుతుంది అనే దానికి ఒక మంచి సూచన అన్నమాట. ఒరియాలో ఈ పాట పాడతారట. అంటే అన్ని రథం ఆయనే, దారి ఆయనే, చక్రాలు ఆయనే, అవన్నీ జగన్నాథుడే అనే భావం వచ్చే ఒక ఒరిస్సా పాట చాలా ప్రాచుర్యం ఉందట అక్కడ. ఆ ఈ విశ్వంలో ప్రతీది కూడా జగన్నాథుడే. జగన్నాథుడికి సంబంధించిన వ్యక్తి ఏ వస్తువైనా మనకేం చెప్పారు? మాయ. అంతేగాని ప్రపంచంలో ప్రతీది కూడా భగవంతుడితో కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. అందుకని అది ఆ విషయాన్ని మనం గమనించుకోవాలి. గమనించుకొని ఆయన ఏమని ప్రార్థించాలంటే, జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే, అంటే నా దృష్టి పదంలో, అంటే నేను నా దృష్టిలో సదా నీవు నిలిచి ఉండదు కాక అని మనం భగవంతుని ప్రార్థిస్తాం. ఎట్లయితే ఉమ్ ఆయన దామోదర లీలలో నీ దామోదర రూపం నా మనసులో ఎప్పుడూ ముద్రించబడి ఉండాలంటాడో, అదే రకంగా మనం జగన్నాథుని ఏమని కోరుకుంటామంటే, ఆ పెద్ద పెద్ద కళ్ళేసుకొని, పెద్ద కిరీటం వేసుకొని లక్షలాది మంది భక్తుల మధ్య వస్తారే ఆ స్వామిని, ఆయన ఏమంటామంటే, నువ్వు ఎప్పుడు నా కళ్ళల్లో నా మనసులో నిలిచిపోవయ్యా, నీ రూపం నాకు మనసులో నిలిచిపోవాలి అని ఆ కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తూ రథయాత్ర సాగుతుందనమాట. సో రేపు మనం ఆ ఎవరెవరి స్థానాల్లో వాళ్ళు రథయాత్ర చేసుకుంటారు. చేసుకోలేని వాళ్ళు టీవీలో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది జగన్నాథుది రథయాత్ర, అది చూసి తరిద్దాం. ఓకే, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్ స్వామి, జై జగన్నాథ్, జయ బలదేవా జయ సుభద్రా, జయ బలదేవా జయ సుభద్రా, జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథకమి భవాతు మే, జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథకమి భవాతు మే, జగన్నాథ స్వామి నయన పథగామి, నయన పథకమి భవాతు మే.
జై జగన్నాథ్, జయ జగన్నాథ్, జయ జగన్నాథ్ స్వామి జయ జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్రామయ్య కీ జై. హరే కృష్ణ. మాతాజీ, మీకు తెలిసిన విషయాలు ఇంకేమన్నా నేను కవర్ చేయకపోతే?